హలో, నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
పంచాయతీలో మన ఊరు మన శివన్న కార్యక్రమంలో పాల్గొన్న బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మరియు జిల్లా చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంచాయతీని అన్ని విధాలుగా ఆదుకుంటానని, సమస్యలపై సత్వరమే స్పందించి సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తానని, జగనన్న సంక్షేమ పథకాలు మరియు పాలన దక్షతను గుర్తు చేసుకుని నన్ను అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దొనకొండ మండల మాజీ కన్వీనర్ కాకర్ల కృష్ణారెడ్డి.
మాకు మా బూచేపల్లి కుటుంబానికి ఎప్పుడూ అవినాభావ సంబంధం ఉంది. ఫస్ట్ కార్యక్రమం పెడదామని చెప్పేసి అనుకున్న పాటనే ఈ గ్రామస్తులు వచ్చేసి, అన్న ఈ ఊరు నుంచి స్టార్ట్ చేయన్నా బాగా మంచి కలిసి వస్తుందని చెప్పి అందరూ అనటం, అందరూ మండల నాయకులు కూడా ఇక్కడ ఈ ఊరు పెడితే బాగుంటుంది అనుకున్నప్పుడు మేము కూడా ఒప్పుకోవడం నిజంగా సంతోషంగా ఉంది. ముఖ్యంగా బూచేపల్లి కుటుంబం గురించి మీ అందరూ తెలిసే ఉంటది. నాన్నగారి టైంలో ఇండిపెండెంట్ గా ఎమ్మెల్యేగా గెలిపించి మీరు అపురూపంగా మా నాన్నగారు చూసుకున్నారు, మళ్ళా నన్ను కూడా లోకేష్ పప్పు కాబట్టి ఆయన అరుస్తా ఉన్నాడు. అందుకని మొన్న జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి ఎన్ని ప్రతిపక్షాలు ఎన్ని ఏకమైనా జగన్మోహన్ గారిని ధైర్యం ఎదిరించే సత్తా ఎవరు చేయలేరు, ధైర్యం కూడా లేదు. మళ్ళా మీ అందరి ఆశీస్సులతో, రైతులందరూ ఆశీస్సులతో, మహిళా మందులు అక్క చెల్లెలందరూ ఆశీస్సులతో 175కి 175 సీట్లు వస్తాయని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకు వస్తాయని మీరు కూడా గమనించండి. ఈ రాష్ట్రంలో మాట మీద నిలబడే వ్యక్తి ఒక వైఎస్ జగన్మోహన్ గారు. మాట తప్పి వెన్నుపోటు పొడిచే నాయకుడు చంద్రబాబు నాయుడు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడిని నమ్మే వాళ్ళు ఎవ్వరూ లేరు. ఈ గ్రామంలో సుమారుగా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత డైరెక్ట్ గా మీ అకౌంట్ లో సుమారుగా 12 కోట్ల రూపాయలు, అక్క రూపాయి 2 కోట్ల రూపాయలు డైరెక్ట్ గా మీ అకౌంట్ లో వేసి, 20, మా తమ్ముడు చెప్పాడు 20. ఒరే స్వామి, 20 కోట్ల ప్రతి అక్కకి ప్రతి చెల్లికి ఒక్కొక్క మంచి ఒక కుటుంబానికి 1,00,000 నుంచి 2 లక్షల రూపాయలు వచ్చేసినాయంటే డైరెక్ట్ గా మీ అకౌంట్ లో వేసాడు. మీ కూలీ నాలి అన్ని చేసుకుని మరి బాగా బతుకుతుండే మళ్ళీ ఎక్స్ట్రా డబ్బులు. చంద్రబాబు నాయుడు ఏమంటాడు, వీళ్ళందరూ బటన్ నొక్కి డబ్బులు వేస్తున్నారు, వీళ్ళందరూ డబ్బులు వేస్తే సోమరిపోతులు అవుతారు, వీళ్ళకి డబ్బులు ఇవ్వద్దు అంటాడు చంద్రబాబు నాయుడు. కానీ వాళ్ళ కార్యకర్తలు మాత్రం జోబులు నింపుకోవచ్చు. మీ అందరూ గమనించండి, మాట మీద నిలబడే వ్యక్తి జగన్మోహన్ గారు కావాలా, వెన్నుపోటు పొడిచే చంద్రబాబు నాయుడు గారు గమనించండి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మీ అందరి ఆశీస్సులు రేపు జరిగే ఎలక్షన్ లో ఫ్యాన్ గుర్తు మీద వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటా. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.